Hi friends, this is Apaji Yakiri. Welcome back to Telugu Icon channel. Dear friends, D S C aspirants చాలామంది అంటే D S C అనేది జరుగుతుందా లేదా వాయిదా పడుతుందా అని చాలామంది ఆందోళన చెందుతూ ఉన్నారు. అయితే D S C అనేది జరిపించాలి, డిఎస్సిని ఏ విధంగా అయినా సరే D S C పరీక్షలు నిర్వహించాలని కృతనిశ్చయంతో ప్రభుత్వం ఉంది. అయితే ఏ విధంగా అయినా వాయిదా వేయాలి, వాయిదా పడాలి అంటూ అభ్యర్థులు అంటే మన D S C aspirants అందరూ కూడా వారి ప్రయత్నాలు వారు చేస్తూ ఉన్నారు. మరి చాలా సక్సెస్ఫుల్గా ఇప్పటివరకు కూడా D S C ఎగ్జామ్స్ని పోస్ట్ పోన్ చేయించడానికి, వాయిదా వేయించుకోవడానికి చాలా విధాలుగా చాలా సక్సెస్ఫుల్గా D S C aspirants అందరూ కూడా వారు అభ్యర్థుల్ని ఈసీకి అదేవిధంగా విద్యాశాఖకి అన్ని అన్ని విధాలా పంపించడం జరిగింది. మరి తుది నిర్ణయం అనేది ఇంకా రాలేదు. మరి ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయా లేదా వాయిదా పడతాయా అనేది ఇంకా ప్రశ్నార్థకంగానే మిగిలి ఉంది. మరి ప్రభుత్వం అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్స్ పూర్తి చేయడానికి సంసిద్ధత ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో విద్యార్థులు చాలా మనోధైర్యంతో ఉండాలి. మీరు ఎస్జిటి వాళ్ళు ముఖ్యంగా ప్రిపరేషన్ని కొనసాగించండి, ఎట్టి పరిస్థితుల్లో వెనుకంజ వేయొద్దు. ఎందుకంటే ప్రభుత్వం మొండి వైఖరితో ఉంది కాబట్టి ఎగ్జామ్స్ అనేవి నిర్వహించినట్లయితే మీరు చాలా ఇబ్బంది పడతారు. అయితే ఈ ఇటువంటి నోటిఫికేషన్లో చాలా లోపాలు ఉన్నాయి, ఇది కోర్టుల చుట్టూ తిరిగే అవకాశం ఉందని కూడా అభ్యర్థులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రముఖంగా ఈ నోటిఫికేషన్ని వాయిదా వేయించడానికి కారణం ఏంటంటే ఈ నోటిఫికేషన్లో చాలా తప్పులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ కోర్టులో పడిపోతే కొన్ని సంవత్సరాల పాటు మరొక D S C notification అనేది ఉండకపోవచ్చనే భయంతోనే ఈ నోటిఫికేషన్ ఏ విధంగా ఆపాలి, వాయిదా వేయాలి అని కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఎగ్జాంపుల్కి ఒక బిఎడ్ వాళ్ళకి ఎస్జిటి అవకాశం కల్పించినప్పుడే ఎంత అనాలోచితంగా నోటిఫికేషన్ ఇచ్చారో అనేది అందరికీ అర్థమవుతూ ఉంది. ఎందుకంటే యాక్చువల్గా బిఎడ్ వాళ్ళకి ఎస్జిటి అవకాశం లేదు అనే విషయం అటు విద్యాశాఖకి అందరికీ, ఇటు విద్యార్థులకి అందరికీ తెలుసు. కానీ అయినప్పటికీ అవకాశం కల్పించారు. మరి అంటే ప్రభుత్వం అవకాశం కల్పించిందంటే ప్రభుత్వం దగ్గర అవకాశం కల్పించే బలమైన కారణాలు ఉండి ఉండొచ్చు అని భావించారు. కానీ ప్రభుత్వం హైకోర్టుకి వెళ్తే హైకోర్టులోకి కేసు వెళ్తేప్పటికీ హైకోర్టు ముందు ప్రభుత్వం మరలా బీఈడి వారికి అనర్హులు చేసింది. మరి సో కాబట్టి ఇలాంటి అంటే ఆ చిన్న విషయంతోనే అర్థమైంది నోటిఫికేషన్లో మరిన్ని లోపాలు ఉన్నాయేమో. మరి ఇలాంటి లోపాలతో కూడా నోటిఫికేషన్ సజావుగా సాగుతుందా, భర్తీ ప్రక్రియ అయ్యే వరకు వెళ్తుందా, పోస్టింగ్స్ అనేవి వస్తాయా లేదా కోర్టులోకి వెళ్ళిపోతుందేమో. ఎందుకంటే ట్రైబల్ వెల్ఫేర్ పోస్టులకు కూడా నోటిఫికేషన్లో ప్లెయిన్ ఏరియాను అప్లై చేసుకోమన్నారు, కోర్టులో బైలా ప్రకారం భర్తీ చేస్తామంటున్నారు. అంటే ఏంటి ఇందులో ఉన్న ఆంతర్యం అనేది చాలామంది భయపడుతూ ఉన్నారు. ఈ నోటిఫికేషన్ అనేది సజావుగా సాగదేమో, కోర్టులో పడిపోతే రాబోయే D S C నోటిఫికేషన్లు కూడా రెండు మూడు సంవత్సరాలకు రావేమో అంటూ భయపడుతూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, కాబట్టి మీరు ఎగ్జామ్స్ ఉన్నాయనుకుని చదువుకోండి. విద్యార్థులు D S C అభ్యర్థులు అందరూ కూడా ఎలక్షన్ కమిషన్ని అభ్యర్థించడం జరిగింది. ఈ ఎలక్షన్ హడావిడి కారణంగా ఈ హడావిడిలో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అనేది మాకు చాలా అభ్యంతరకరంగా ఉంది, మాకు చాలా అవరోధాలు ఈ డిఎస్సిలో ఉన్నాయి అని అంటూ ఈ డిఎస్సిని ఆపడానికి డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరూ ప్రయత్నం చేస్తున్నారు. కరెక్టే. అసలు యాక్చువల్గా ఈ డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలని ఎందుకు అనుకుంటున్నారంటే, ఈ డిఎస్సి నోటిఫికేషన్లో ఎన్ని లోపాలు ఉన్నాయో, ఒక చిన్న బీఈడి వాళ్ళకి ఎస్జిటి అవకాశం లేదు అని తెలిసిన వాళ్ళు అటువంటి అవకాశాన్ని కల్పించి వివాదాస్పదమైంది డిఎస్సి నోటిఫికేషన్. అది జస్ట్ అప్పుడు హైకోర్టుకు వెళ్ళిన వెంటనే క్లియర్ అయిపోయింది కాబట్టి సరిపోయింది. అదే ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఈ వివాదం కోర్టు తీర్పిచ్చినట్లయితే అప్పుడు తప్పనిసరిగా ఇది అంటే చాలామంది బిఏ బీఎడ్ వాళ్ళు ఎస్జిటికి సెలెక్ట్ అయ్యి మంచి మార్క్స్ తెచ్చుకొని ఉంటారు. అప్పుడు అది చాలా ఇంకా పెద్ద వివాదం, అంటే కొన్ని సంవత్సరాల కొద్ది కోర్టులో అలా కొనసాగుతూనే ఉంది. ఏరియాలో ఉన్న పోస్టులు అంటే గిరిజన ఆశ్రమ పాఠశాలలో ప్లెయిన్ ఏరియాస్ వాళ్ళకి కూడా అవకాశం కల్పించారు. ఇది కరెక్టే, ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా పోస్టుకు అవకాశం కల్పించారు. మరి ఆ పోస్ట్ని ఏ విధంగా భర్తీ చేస్తారు అనేది కోర్టులో దీని మీద కూడా కేసు ఫైల్ అయింది, హైకోర్టు అడగడం జరిగింది. అయితే ఐటీడీఏ బైలా ప్రకారం ఐటీడీఏ ఐటీడీఏ పరిధిలోనే మేము ఈ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ప్లెయిన్ ఏరియా వాళ్ళకి ఆ పోస్టులు అనేవి ఉన్నాయా లేదా? ఎందుకంటే ఉత్తరాంధ్రలో విశాఖ లాంటి జిల్లాల్లో ఆ పోస్టులే ఉన్నాయి. ఆ పోస్టులు కానీ అంటే గిరిజన ప్రాంతాల పోస్టులు కానీ ఐటీడీఏ పోస్టులు, గిరిజన ఏరియాలో పోస్టులు తీసేస్తే ఇక ప్లెయిన్ ఏరియా పోస్టులు అనేవి చాలా లేవు. ఎస్జిటీలు అయితే పద్నాలుగు పోస్టులు, ఇంకా స్టేట్లో ఒకటి రెండు పోస్టులే మిగిలాయి. అది కూడా అభ్యర్థుల్లో ఆందోళనతో ఉన్నారు. ప్రతి విషయం మీద ఇలాంటి చాలా ఇష్యూస్ ఉన్నాయి. వీటన్నిటి మీద విద్యాశాఖ మీడియా ముందుకు వచ్చి బొత్స సత్యనారాయణ గారు చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా. ఈ విధంగా ఎలా జరిగింది, ఎస్జిటికి అవకాశం బీఈడి వాళ్ళు ఎలా ఈ విధంగా కోల్పోయారు కాబట్టి మేము అవకాశం ఇద్దాం అనుకున్నాం, కానీ కోర్టు అనుగుణంగా మేము ఇవ్వలేకపోతున్నాం. మీరు ఫీజులు కట్టారు, సో ఆ ఫీజుని మేము రిఫండ్ చేస్తున్నాం, ఇన్ని రోజుల్లో మీకు రిఫండ్ అవుతుంది, మీరు ఈ విధంగా అప్లై చేసుకోండి. నెక్స్ట్ ట్రైబల్ వెల్ఫేర్ పోస్టుకు సంబంధించి ఇది వివాదం, దీన్ని ఈ విధంగా పరిష్కరిస్తాం, సో మీకు ప్లెయిన్ ఏరియాకి పోస్టులు ఉన్నాయి లేకపోతే లేదు. నెక్స్ట్ అదే ఈసీ, ఇప్పుడు ఈసీ పరిశీలన ఉంది. మరి ముప్పయో తేదీ నుంచి ఎగ్జామ్స్ అంటే ఇప్పటివరకు ఎటువంటి క్లారిటీ, ఇంకా టెట్ రిజల్ట్స్ రాలేదు, వెబ్ ఆప్షన్ సెలక్షన్స్ లేదు, నాన్ లోకల్ పెట్టుకుందాం అనుకున్న వారికి కూడా ఇప్పుడే అవకాశం కల్పిస్తున్నారు, అది లేదు. మరి ఏంటి ఏమన్నా ఇలా అందరికీ గందరగోళం సృష్టించి మానసికంగా చాలా మనోవ్యాధనకు గురవుతున్నారు అభ్యర్థులందరూ. మరి ప్రభుత్వం ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో అర్థం కావట్లేదు. అయితే ఫైనల్గా డిఎస్సి అభ్యర్థులందరూ కూడా అర్థం చేసుకోవాలి, ప్రభుత్వం ఈ డిఎస్సిని ఎట్టి పరిస్థితుల్లో నిర్వహించడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే నోటిఫికేషన్ ఇచ్చారు, వారు ఎగ్జామ్ కండక్ట్ చేసేయాలి అంతే. అభ్యర్థులు చదువుతున్నారా లేదా, వాళ్ళకి సమయం ఉందా లేదా, వాళ్ళకి పోస్టులు ఉన్నాయా లేదా, వాళ్ళకి వాళ్ళ కేటగిరీలో మనం డిఎస్సి మెగా డిఎస్సి ఇస్తామని ఆశ పెట్టాం, వాళ్ళకి తగ్గట్టు పోస్టులు ఉన్నాయా లేదా, ఈ తర్వాత ఫీజులు ఎక్కువని వాళ్ళు భారం బా ఎక్కువగా భారం ఫీల్ అవుతున్నారు. అంటే ఒక పోస్టుకి ఏడు వందల యాభై రూపాయలు అంటే ప్రతి బిఎడ్ అభ్యర్థి కూడా దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఫీజులు కట్టి ఎగ్జామ్స్కి అప్లై చేసుకున్నారు. దాంట్లో ఎస్జిటికి కూడా పదిహేను వందల రూపాయలు కట్టారు. అంటే టెట్ పేపర్ వన్కి ఎస్జిటికి ఆ పదిహేను వందల రూపాయలు కట్టారు. అది వెనక్కి రిఫండ్ వస్తుందా రాదా తెలియదు. ఇలాంటి చాలా అంటే యాక్చువల్గా నోటిఫికేషన్ కోసం గత నాలుగున్నర ఐదు సంవత్సరాల నుంచి ఎంతో మనోవేదనకి గురవుతూ నోటిఫికేషన్ త్వరలో ఇస్తాం త్వరలో ఇస్తామని ఆదిమూలపు సురేష్ గారు ఆ ఎలక్షన్స్ ముందు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దగ్గర నుంచి ఆ తర్వాత ఆదిమూలపు సురేష్ గారు అదే త్వరలో మెగా డిఎస్సి ఇస్తాం, రెండు వేల పద్దెనిమిది సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన వెంటనే, కోర్టు క్లియరెన్స్ అయిన వెంటనే, రెండు వేల పద్దెనిమిది భర్తీ అయిన వెంటనే నోటిఫికేషన్ ఇస్తాం, త్వరలో టెట్ ఇస్తామని అతను అనౌన్స్ చేసుకుంటూ వచ్చారు. అతని తర్వాత బొత్స సత్యనారాయణ గారు మినిస్టర్ పోస్టులోకి వచ్చింది, ఎడ్యుకేషన్ మినిస్టర్గా వచ్చిన తర్వాత అతను మొదలుపెట్టారు ఇదే నోటిఫికేషన్ ఇస్తాం ఇస్తాం చూడాలి, ఖాళీలు ఉన్నాయి, ఒకసారి ఏడు వందల పోస్టులు, ఒకసారి ఎనిమిది వేల పోస్టులు, ఒకసారి అతను ట్విట్టర్లో పదిహేను వేల పోస్టులతో త్వరలో డిఎస్సి అని ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ వచ్చారు. ఈ విధంగా డిఎస్సి అభ్యర్థులకి ఆందోళనకి గురి చేశారు. వాళ్ళ సమయం, డబ్బు అన్నీ వృధా అయ్యి చాలా నిరుత్సాహం, నిస్పృహంతో ఇప్పటివరకు ఈ క్షణం వరకు కూడా నిరుద్యోగ అభ్యర్థులు ఉన్నారు. కానీ వారి మనసులు మాత్రం ఎవరూ అర్థం చేసుకోలే. మరి ప్రభుత్వం ఎందుకు ఈ విధంగా ప్రవర్తించిందో, ఎందుకు డిఎస్సి అభ్యర్థుల పట్ల ఈ విధంగా బిహేవ్ చేస్తుందో అర్థం కావట్లేదు. ఆందోళనలో ఉన్నారు దీని మీద. ఎందుకంటే ఇప్పటివరకు క్లారిటీ ఇచ్చిన మంత్రి కానీ విద్యాశాఖ కమిషనర్ కానీ ఎవరు కూడా లేరు. సో ఇప్పుడు విద్యార్థులందరూ కూడా అర్థం చేసుకోవాలి, నోట్ మరి ఎగ్జామ్ అనేది ప్రభుత్వం అయితే పెట్టడానికి కృతనిశ్చయంతో ఉంది. సో కాబట్టి మీరు చదువుతూ ఉండండి. ఒక ఎగ్జామ్ జ జరగచ్చు, లేకపోతే వాయిదా పడవచ్చు. అనేది మనం ఈసీ చెప్పే వరకు కూడా ఏం చెప్పలేం.